హాయ్ అండి, welcome back to my channel GowthamiGowthu. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో బోనాల పండుగ చే జరుపుకున్నదన్నమాట. మా మమ్మీ వాళ్ళు ఎలా చేస్తారో మీ అందరికీ మీరందరూ కూడా చూసేయండి. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు చూస్తేనే ఈ తెలంగాణ తెలంగాణలో బోనాల ఫెస్ ఫెస్టివల్ ఎందుకు చేసుకుంటారో కూడా మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో మొత్తం చెప్తానన్నమాట, బోనాలు ఎందుకు చేసుకుంటారు అని చెప్పేసి. ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం కదా తెలంగాణలో, అది మీకు ఈ వీడియోలో మొత్తం చెప్తాను ఎందుకు చేసుకుంటారో కూడా. సో ఎండ్ వరకు చూడ్డానికైతే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మా పాప మెహందీ పెట్టుకున్నదన్నమాట. మా పాప ఇంకా మా కోడలు, కోడలు అంటే మా అన్నయ్య వాళ్ళ పాప అన్నమాట. తిను వచ్చేసి ఇక్కడేమో మా మమ్మీ పూలు పూలు గుచ్చుతుంది, అంటే దండలాగా చేస్తుంది అన్నమాట అమ్మవారికి. ఎవ్రీ ఇయర్ మా మమ్మీ అంతే ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది అన్నమాట. దండలు కూడా బయటికేం తెచ్చుకోదు, ఎందుకంటే మా మమ్మీకి ఇంట్లో చేసుకుంటేనే అమ్మవారికి అదో తృప్తి అన్నమాట మా మమ్మీ చేతో చేస్తే. ఇంకా ఇక్కడ ఏంటంటే తిను మా అత్తయ్య, మా అత్తయ్య అంటే మా డాడీ వాళ్ళ అక్క అన్నమాట. తిను వచ్చేసి తొట్టెల రెడీ చేస్తుంది అన్నమాట. ఎవరికన్నా తొట్టెల ఎలా రెడీ చేయాలనో తెలియకపోతే ఈ వీడియో మొత్తం చూసేయండి, మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. తెలిసిన వాళ్ళైతే తెలిసిన వాళ్ళు కూడా ఒకసారి చూడండి. ఇంకా ఏంటంటే ఈ వీడియోలో నేను చెప్పాను కదా బోనాల పండుగ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాను చేసుకుంటారో తెలంగాణలో కూడా అని చెప్తా అని. ఎందుకు చేసుకుంటారంటే తెలంగాణలో ఎయిటీన్ థర్టీన్లో క్లే అనే వ్యాధి ఇక్కడ అందరికీ వచ్చిందనమాట. సో చాలా సీరియస్గా ఉండే. ఇప్పుడు కరోనా ఎలా వచ్చిందో అప్పుడు ఎయిటీన్ థర్టీన్లో క్లే అనే వ్యాధి కూడా అలానే అందరిని అందరు చనిపోవడం అలా అవుతుంటే ఒక ఆర్మీ సోల్జర్ అనేటాయన ఉజ్జయిని మహంకాళికి వెళ్ళి అమ్మవారిని వేడుకుంటారన్నమాట. అమ్మ ఇక్కడ క్లే అనే వ్యాధి వచ్చింది, అది కనుక అందరికీ తగ్గితే నేను నిన్ను హైదరాబాద్లో ప్రతిష్ట ప్రతిష్టాన చేస్తాను అని చెప్పేసి. సో ఇంకా అలా మొక్కుకోగానే ఇక్కడ క్లే అనే వ్యాధి తగ్గిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఆర్మీ సోల్జర్కి ఆ మొక్కు అనేది గుర్తు గుర్తుకు వస్తుంది. అప్పుడు ఆ ఆర్మీ సోల్జర్ ఉజ్జయిని మహంకాళి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని తీసుకొని సికింద్రాబాద్లో మహంకాళిగా ప్రతిష్ఠిస్తాడనమాట. అప్పటి నుంచి మనము బోనాల పండుగ అనేది ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఎవ్రీ ఇయర్ మనకి వర్షాకాలంలో ఆషాఢం వస్తుంది కదా. ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఒకటి ఆ సోల్జర్ అనేటాయన ఎవ్రీ ఇయర్ చేస్తా అని చెప్పేసి మొక్కుకుంటారు. ఇది వర్షాకాలం. వర్షాకాలంలో మనకి ఏ వైరస్ అయినా తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి అమ్మవారిని అలా ప్రతి ప్రతి గ్రామాల వాళ్ళు అలా కొలుచుకుంటారన్నమాట. ఇంకొకటి ఏంటంటే బోనం. బోనం ఎందుకు చేస్తాం, బోనంలో ఏమేమి తీసుకువెళ్తామో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ దేవుడిని అలంకరిస్తుంది. అంటే కుంకుమ గంధం పెట్టి మంచిగా అలంకరిస్తుంది అన్నమాట. ఇంకో ఇక్కడైతే మా మమ్మీ అమ్మవారిని పూజించి అమ్మవారికి పువ్వులు, పూలదండలు, ఇంకా తొట్టెల తొట్టెల అనేది కడుతుంది అన్నమాట. అమ్మవారికి ఎప్పుడైనా తొట్టెల అనేది కట్టాలన్నమాట. ఇక్కడ కంపల్సరీ అమ్మవారికి తొట్టెల అనేది కడతారు. సో ఇక్కడైతే మా మమ్మీ అమ్మవారిని మంచిగా అలంకరిస్తుంది. సో ఇక్కడే దీపాలు అవన్నీ ఇక్కడ దీపాలు ముట్టిస్తారనమాట. ఇది వచ్చేసి బోనం అని చెప్పాను కదా, బోనంలోకి ఒత్తులు అన్నమాట. ఇవి బోనం పైన పెట్టుకుంటారన్నమాట, వెలిగిస్తారు. ఇక్కడ వచ్చేసి బోనాన్ని కింద పెట్టొద్దు కాబట్టి ఇస్తరాకులు వేసింది అనమాట. దాని కింద కూడా మా మమ్మీ ముగ్గు వేసింది. ముగ్గు వేసి విసరాకులు వేసి విసరాకుల మీద ఇలాగ బియ్యం వేసుకోవాలన్నమాట. బోనం పెడతాం కదా అమ్మవారి. ఇక్కడ మా మమ్మీ కొబ్బరికాయలకు పసుపు కుంకుమ పెడుతుందన్నమాట. అమ్మవారికి ఏదైనా పసుపు కుంకుమ పెట్టాలన్నమాట. మా మా మమ్మీ వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తారు. కొబ్బరికాయలకు కూడా ఇలాగ పసుపు కుంకుమలు పెడతారన్నమాట. ఇక్కడైతే అంతా రెడీ అయిపోయింది అమ్మవారి దగ్గర. నెక్స్ట్ ఏంటంటే మనము బోనాలు బోనాలను ఎలా పూజిస్తామో కూడా చూపిస్తున్నానండి మీకు. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే చూసేయండి. ఫస్ట్ మనం ఏంటంటే ఆయిల్ పూసుకోవాలి. ఆయిల్ పూసుకొని అంతా పసుపు రాసుకోవాలన్నమాట ఈ సర్వకి. ఈ సర్వకి అలాగే కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి అన్నమాట. ఇలాగా చూపించే విధంగా మనం కావాలంటే చాలామంది అమ్మవారి కండ్లు, ముక్కు పుడక అలాగా పెడతారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. కానీ మా మమ్మీ ఎవ్రీ ఇయర్ ఇలానే పెడుతుంది కాబట్టి ఇలానే చేస్తుంది. అంటే వాళ్ళ అత్తయ్య ఇలానే చేసేవాళ్ళు అన్నమాట. మా మమ్మీ మొత్తం వాళ్ళ అత్తయ్యని ఫాలో అవుతుంది అన్నమాట. అంటే మా నానమ్మని, మా నానమ్మ ఎలా అయితే చేసేదో అలానే చేస్తుంది అన్నమాట మా మమ్మీ. ఎవరన్నా ఏదన్నా చెప్పినా అని లేదు నేను చెయ్యను, మా అత్తయ్య ఇలానే చెప్పింది, నేను ఇలానే చేస్తాను అని చెప్పేసి అంటదన్నమాట మా మమ్మీ. సో ఇలానే చేస్తుంది అన్నమాట. ఇలా కుంకుమ పసుపు పెట్టి చేస్తుంది.
మనం సర్వలని ఇలా అలంకరించుకున్నాక సర్వలకి ఏంటంటే పువ్వులు కూడా కడతారన్నమాట. చూడండి, సర్వలు అయితే రెడీ అయిపోయాయి. సర్వలకి పువ్వులు అవన్నీ కట్టి దీంట్లో ఇదేంటంటే కొంచెం రాగి టైప్ కదండి. సో ఈ సర్వలలో మా మమ్మీ ఏంటంటే ఇస్తరాకులు కట్ చేసి దాంట్లో పచ్చన్నం అనేది పెడతారనమాట. ప్రతి ఒక్కరు బోనం చేసేవాళ్ళు దీంట్లో పచ్చన్నం అనేది పెడతారు. పచ్చ అన్నము ఇంకా కొయ్యగూర, పరమన్నము, ఇవి స్వీట్ అప్పాలు అంటారు అన్నమాట. స్వీట్ అప్పాలు. ఇంకొకటి ఏంటంటే పచ్చి పులుసు, ఇది బొడ్డు పచ్చి పులుసు అంటారు. మేమైతే బోనాల పండుగ తర్వాత నుంచే ఈ పచ్చి పులుసు అనేది చేసుకోవడం స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక్కడ నుంచి ఎవ్రీ ఇయర్ పచ్చి పులుసు చేసుకుంటాము. ఇది ఒక ట్రెడిషనల్ అన్నమాట. కంపల్సరీ ఈ ఈ పండుగ తర్వాత నుంచి పచ్చి పులుసు చేసుకోవడం అనేది చా స్టార్ట్ చేస్తారు అమ్మవారికి నైవేద్యంగా ఎక్కిన తర్వాత. సో ఇక్కడైతే మా మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా బోనంలోకి చేసేస్తుందన్నమాట. ఎందుకంటే లేట్ అయిపోతుంది. ఇంకా ఏంటంటే మా మమ్మీ ఉజ్జయిని మహంకాళికి కూడా సమర్పిస్తుంది అన్నమాట బోనము. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ ఇల్లు మా మమ్మీ వాళ్ళ ఇల్లు వచ్చేసి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దగ్గరనే అన్నమాట. అంటే ఎవరికన్నా తెలిసి ఉంటే ఇది వచ్చేసి జనరల్ బజార్ అనమాట మా మమ్మీ వాళ్ళు ఉండేది. సో అక్కడ నుంచి ఉజ్జయిని మహంకాళి గుడి వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇలాగా మా మమ్మీ రెండు బోనాలు రెడీ చేసేసింది. ఒకటి ఏంటంటే పోచమ్మ తల్లికి, ఇంకొకటి మహంకాళి అమ్మవారికి రెడీ చేసేసింది అన్నమాట. రెడీ చేసేసి అక్కడ పెట్టేసింది. ఎక్కడైతే ఇస్తరాకులు వేసి బియ్యం వేశారో అక్కడ పెట్టేసింది అన్నమాట. చూసారా, పైన నేను ఒత్తులు చూపించాను కదా, అది కూడా మా మమ్మీ ఇంట్లోనే ట్రై ఇంట్లోనే చేస్తారన్నమాట. ఏవి బయట తెచ్చుకోరు. ఇవి ఏంటంటే సాకులు అమ్మవారి దగ్గర. ఇక్కడ వచ్చేసి మా బోనాలు రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే సాక అన్నమాట. ఎవరైతే బోనం ఎత్తుకుంటారో వాళ్ళకి సాక పోస్తారన్నమాట కాళ్ళ మీద. కాళ్ళ మీద సాక పోసినాక ఇంకా బోనం ఎత్తుకొని అమ్మవారి దగ్గరికి బయలుదేరుతారన్నమాట. ఇంకొకటి ఏంటంటే మా మమ్మీ వాళ్ళు కోడిని బలి ఇస్తారన్నమాట. అంటే ఎవరైతే అమ్మవారి పూజ చేస్తారో వాళ్ళు కంపల్సరీ తెలంగాణలో మేకనన్నా కోడినన్నా బలి ఇస్తారన్నమాట.
సో మా బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పార్ట్ వన్. నెక్స్ట్ మీకు నెక్స్ట్ పార్ట్ టూలో మేము ఎలా రెడీ అయ్యాము, అలాగే ఏ ఏ గుడిలోకి వెళ్ళామో కూడా మీకు నేను చూపిస్తాను. సో ప్లీజ్ అండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు ఎండ్ వరకు చూస్తేనే ట్రెడిషనల్స్, మా తెలంగాణ ట్రెడిషనల్స్ ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. సరేనా? ఓకే, మరి ఇంతే ఈ వీడియోకి. Bye bye. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.